Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న శ్రీ యోగిత సారీస్లో ఉన్నామండి. Shop number 67 వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా మంగళగిరిలో డ్రెస్సెస్ కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. 3 పీస్ సెట్స్ అనమాట. టాప్, బాటమ్, దుపట్టా కాంబినేషన్తో వస్తాయి. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. కలెక్షన్ చూద్దాం.
Hi sir.
Hi madam, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్. ఈరోజు ఎలాంటి కలెక్షన్ చూపించబోతున్నారు?
ఇవాళ వచ్చేప్పటికి మనం రెగ్యులర్గా చేస్తూ ఉంటాం video మంగళగిరి cotton handloom readymade dresses అండి.
ఓకే,
సైజెస్ వచ్చేప్పటికి XL, XXL, 3XL అండి.
3 sizes.
3 sizes వస్తాయి. రేట్ వచ్చేసి సింగిల్ పీస్ అయితే 850 అండి. 2 పీసెస్ తీసుకుంటే కనుక 800. ఈచ్ piece 800 పడుతుంది.
Okay
అంటే 2 పీసెస్ 800 కాదండి, each piece 850 రూపీస్ లెస్ అవుతుంది అన్నమాట.
okay, 1600కి 2 వస్తుంది. Okay
అది షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అన్నమాట. మీకు వీడియోలోకి వెళ్ళిపోదామండి. షాప్ అడ్రస్ వచ్చేప్పటికి Shri Yogita sarees, shop number 67, Vaishnavi market, A block, Guntur అండి. మీకు ప్రతిది కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను, అందరూ కలర్ చార్ట్ చూపిస్తానండి. అంటే pant, చున్ని, దుపట్టా కూడా ఎట్లా వస్తుందో మీకు చూపించేస్తాను.
okay ఓకే, సేమ్ డిజైన్లో కలర్స్ వస్తాయి.
సేమ్ డిజైన్లో కలర్స్ అండి.
ఓకే ఓకే,
అట్లానే ఇదే design XL, XXL, 3XL కూడా అవైలబిలిటీ ఉంటుంది.
3 sizes ఉంటాయి.
3 సైజెస్ అవైలబిలిటీ ఉంటుంది అనమాట.
Okay
ఫస్ట్ పీస్ అండి ఇది ఇట్లా వస్తుంది విత్ లైనింగ్ అండి. ఇది బాగా అబ్జర్వ్ చేయాలి. Full length lining, cotton lining.
okay, cotton lining. Okay okay,
అది డ్రెస్ కూడా ఓవర్లాక్ చేసేసి ఉంటుంది లోపల,
ఫిట్టింగ్ కూడా ఫినిష్ చాలా నీట్గా ఉందండి.
కరెక్ట్గా ఉంటుందండి ఫిట్టింగ్ కూడా. ఇదిగోండి బాటమ్,
అండ్ దుపట్టా.
దుపట్టా,
ఓకే, చాలా బాగుందండి. మంచి అఫీషియల్ లుక్ వస్తుంది. అండ్ దుపట్టాస్ కూడా చూడండి, టాప్ లో ఏదైతే డిజైన్ ఉందో ఎగ్జాక్ట్ అదే ప్రింట్ దుపట్టాలో కూడా వచ్చేసింది.
ఇందులో ఇదో కలర్.
ఇప్పుడు ఏ సైజ్ అయినా అదే ప్రైజెస్ సార్?
ఏ సైజ్ అయినా ప్రైస్ ఒకటేనండి.
సేమ్ ప్రైస్ ఒకటే. 2 అయితే 1600 అండి, సింగిల్ అయితే 850 పడుతుంది.
Shipping extra madam.
Okay,
ఇందులో టోటల్గా 4 కలర్స్ మేడం ఇవి.
4 కలర్ చార్ట్ ఉంది. ఓకే, 4 కి బాటమ్ సేమ్ వస్తుంది కదా, bottom dupatta same combination.
same అండి, same.
And next ఇంకొక సూపర్ డ్రెస్ అండి. సూపర్ గా ఉంది డ్రెస్ అయితే.
ఇది కంటిన్యూషన్గా మన దగ్గర సేల్ ఉంటుందండి. 365 అవైలబిలిటీ ఉంటుంది అన్నమాట.
ఓకే, ఇప్పుడు మనం చూపించేది ఏ సైజ్ సార్?
ఇది ఎక్సెల్ అండి మనం చూపిస్తుంది.
XL size. Okay, ప్రతిదీ విత్ లైనింగ్, కాటన్ లైనింగ్ వస్తుందండి. కాంబినేషన్ కానీ ఆ ప్యాటర్న్ కానీ చూడండి ఎంత క్లాసీగా ఉందో చక్కగా.
కస్టమర్స్ అబ్జర్వ్ చేయాలి, ఇక్కడ ఏది డిజైన్ వస్తుందో ఆ డిజైనే చున్నీ కూడా వస్తుంది అన్నమాట.
అవును, ఫ్లవర్ కాంబినేషన్ ఇచ్చారు.
అది ఇది సపరేట్గా మనం డైయింగ్ చేయించేదండి. ఎవరైనా మల్టీపర్పస్ ఒకటే కలర్ ఒక 10 పీసెస్ అలా కావాలన్నా కూడా మనం ఇవ్వగలుగుతాం అన్నమాట.
ఓకే,
అయితే ఒక 10 days 15 days అలా టైం పడుతుంది అది.
టైం పడుతుంది. ఓకే, టైం తీసుకొని ఇస్తారండి.
ఇందులో వచ్చేప్పటికి 5 కలర్స్ వచ్చినాయి మేడం. ఇది
ఓకే, సార్ వాళ్ళవి మోర్ కలెక్షన్ చూడాలి అంటే Instagram link ఇచ్చానండి డిస్క్రిప్షన్లో, మీరు అక్కడ ఫాలో చేయొచ్చు.
Second colour
మీకు ఇలాంటి అప్డేట్స్ అన్ని ఇస్తూ ఉంటారు రీల్స్ రూపంలో. ప్రతిదీ వైట్ కాంబినేషన్తో వస్తుంది.
వైట్ కాంబినేషన్ మేడం.
ఓకే
ఇక్కడ మనకి ఏదైతే గోటు వస్తుందో అట్లాగా గోటుని బట్టి ప్యాంటు చున్నీ దుపట్టా వచ్చేస్తుందండి.
ఓకే
ఇందులో 5 కలర్స్ అవైలబిలిటీ మేడం. ఇందులో
ఓకే, 5 కూడా బ్యూటిఫుల్ కలర్స్ అండి. చూడండి అసలు ఎంత బాగున్నాయో. మీకు ఏది నచ్చినా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేసేయండి.
చూడండి, ఇంకోటి కూడా ఓపెన్ చేస్తాను.
దుపట్టా కూడా మీకు ఫోల్డింగ్ మీద చూపిస్తున్నారండి. Okay, sky blue.
అంటే ఇవన్నీ హ్యాండ్లూమే కదా మేడం, అంత పూర్తిగా ఓపెన్ చేసినా కూడా మళ్ళీ ఫోల్డింగ్ ఇదైపోతుందని చేయట్లేదు.
అవును, చక్కగా నెక్ పార్ట్ కూడా చిన్న మిర్రర్ వర్క్ ఇచ్చారండి, బాగుంది, క్లాసీగా ఉంది. ఇది dupatta. Okay, and next pattern అండి, elephants combination,
Bottom
grey colour bottom అండి. చక్కగా ప్రింటెడ్ బాటమ్స్ వచ్చాయి, బాటమ్స్ కూడా. అండ్ దుపట్టా.
ఇది కూడా ప్యూర్ కాటన్ అండి, పూర్తిగా హ్యాండ్లూమ్ ఐటము
ఓకే, దుపట్టాస్ కూడా చాలా బాగున్నాయి అండ్ పెద్ద దుపట్టాస్ అండి. ఈవెన్ మనం బయట దుపట్టాస్ తీసుకోవాలంటేనే ఇలాంటివి మనకి ప్రింటెడ్ లో ఇలా కొంచెం డిఫరెంట్ గా ఉండేవి, హ్యాండ్లూమ్ టైప్ లో కావాలంటే చాలా ప్రైస్ అవుతుందండి. మినిమం 250-300 లేనిది లేవు.
మేడం. ఇందులో ఈ 3 కలర్స్ అండి.
ఓకే
ఇంకో కలర్ వచ్చింది కాబట్టి దీనికి దుప్పటా మారుతుంది,
ఓకే ఓకే, ఆహా, లైట్ కలర్ ఇచ్చారు.
లైట్ కలర్ అన్నమాట. అది చాలా బాగుంటుంది.
ఓకే, ఇది కూడా కాంబినేషన్ బాగుంది. టాప్ కి తగ్గట్లు మీకు బాటమ్ కాంబినేషన్ ఇచ్చారండి.
నెక్స్ట్ ఇంకో ఐటమ్ చూద్దాం.
ఓకే
మోడల్ అండి, pink colour,
okay
grey colour bottom,
okay, patch work వచ్చిందండి దీనికి. And Dupatta.
dupatta.
Okay
ఇక్కడ మనకి గ్రే కలర్ వస్తుందండి, అందుకని గ్రే కలర్ బాటమ్ వస్తుంది అన్నమాట.
ఓకే, బాగుంది కాంబినేషన్.
అది
దీనిలో కలర్ మ్యాచింగ్స్ ఏమన్నా?
దీంట్లో కూడా కలర్ మ్యాచింగ్ ఉందండి, 4 కలర్స్ వస్తాయి.
ఓకే,
Parrot green,
dupatta కూడా మీకు మరీ మిల్క్ వైట్ ఏం కాదండి, బాగుంది colour.
grey colour,
Okay
fancy colour, 4 colours
okay, 4 కూడా మంచి ఫ్యాన్సీ కలర్స్. అండ్ నెక్స్ట్ మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి,
చాలా బాగుంటుంది.
Dark shade.
Bottom మీకు దుపట్టా వచ్చేప్పటికి కలంకారీ దుపట్టా వస్తుందండి, చాలా బాగుంటుంది.
okay, చక్కగా పీకాక్ ఇచ్చారు ప్యాచ్ వర్క్ లో. కలంకారీ దుపట్టాస్ చాలా మందికి ఫేవరెట్ అండి.
ఇది
వావ్, చాలా చాలా బాగుంది.
చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అన్నమాట.
వేసుకుంటే చాలా మంచి లుక్ ఉంటుందండి.
ఇందులో కలర్స్ ఎల్లో,
ఓకే, ఇవి ఏదైనా సరే మీకు XL, XXL, 3XL 3 sizes ఉంటుందండి.
3XL అండి, 3 సైజెస్ ఉంటాయి, Same price.
ఏదైనా same price.
ఓకే, 5 కలర్స్ వచ్చాయండి. కలర్స్ కూడా
ప్రతి కలర్ బాగుంటుంది మేడం, చాలా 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 బాగుంటుంది కలర్ అనేది.
బాగుంది. ఓకే, చాలా చాలా బాగుంది. Next
Next madam Ratnavalli colour,
okay
bottom వచ్చేటికి black వస్తుంది,
ఓకే. అండ్ దీని దుపట్టా అండి, వైట్ కాంబినేషన్.
దుప్పటా ఇది వస్తుంది.
ఇది డబుల్ ఫోల్డింగ్ మీద ఉందండి దుపట్టా.
ఇందులో కూడా మనకి 3 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయండి.
Okay
Orange colour, parrot grey.
okay
ప్రతి సైజులో కూడా 3 కలర్స్ అవైలబిలిటీ ఉంటాయి మేడం.
okay
ఇవి కాకుండా 3XL మనకి ఎక్స్ట్రా కలర్స్ వచ్చినాయండి, అవి కూడా చూపిస్తాను.
okay. Only 3XL.
Only 3XL అది.
Okay
ఇది వచ్చేప్పటికి 3XL madam.
okay.
XL XXL ఉండదు, ఓన్లీ 3XL అన్నమాట.
Only 3XL.
ఇప్పుడు నుంచి చూపించే డిజైన్స్ మొత్తం 3XL అన్నమాట.
ఓకే, ప్రైస్ ఏమన్నా
ప్రైస్ ఏం మారదండి, సేమ్ ప్రైస్. ఇందులో ఎక్కువ సింగిల్స్ ఎక్కువ వస్తాయి అన్నమాట.
ఓకే, ఓన్లీ 3XL additional వచ్చినాయండి, ఎక్స్ట్రా పీసెస్ వచ్చినాయి.
అది బాటమ్ అది.
ఓకే,
ఇది దుప్పటాకు వచ్చి కూడా వర్క్ వస్తుంది మేడం. ఇది
చిన్న పైపింగ్ కోట్ లాగా ఇచ్చారండి టాప్ కి. Okay okay. Dupatta work concept. Previous అంతా ప్రింటెడ్ లో చూసాం కదా, ఇది దుపట్టా పర్టికులర్ గా వర్క్ అండి.
ఇందులో మనకు వచ్చేప్పటికి ఒక 4 కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే
ఇవన్నీ కూడా కల్నాత షేడ్స్ మేడం. పలానా షేడ్ అని చెప్పడానికి అవకాశం లేదు, అన్ని కల్నాత షేడ్స్ అన్నమాట. ఇవన్నీ హ్యాండ్లూమ్.
okay
ఇవి ఈ 4 కలర్స్ అవైలబిలిటీ మేడం ఈ సైజులో. ఇది
ఓకే.
మేడం ఇది కూడా 3XL అండి. ఇది bottom,
Okay, orange colour bottom అండి. మనకి చూసారు కదా, ఆ ప్రింటెడ్ డిజైన్ లో వచ్చింది combination. And dupatta.
Dupatta dress కి దుప్పటాకి మ్యాచింగ్ అయ్యేట్టుగానే ఉంటుంది మేడం ప్రతిదీ కూడా.
Okay, ప్యూర్ కాటన్ అండి, మీకు సిల్క్ మిక్స్ అట్లా ఏముండదు. Pure cotton.
ఇందులో వచ్చేప్పటికి మనకి 2 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి madam. 3XL size
3XL size single అయితే 850 రూపీస్ అండి. 2 తీసుకుంటే 1600కి వచ్చేస్తాయి.
850 madam.
నెక్స్ట్ వన్ అండి, sky blue with mustard shade.
Bottom,
Okay, and దీని దుపట్టా అండి.
దుప్పటా.
ఓకే, ఫ్లవర్ కాంబినేషన్లో ఇచ్చారు, లైక్ బోర్డర్ టైప్లో.
ఇవన్నీ సింగిల్ పీసెస్ మేడం. ఇవన్నీ కూడా
Okay, single single design sir.
single single design, single pieces మాట.
కల్నేత షేడ్ అండి ఇది.
కల్నాథ షేడ్ ఇది.
ఓకే
బాటమ్ కూడా చాలా బాగుంటుంది. దుప్పటా వచ్చేప్పటికి పోచంపల్లి దుప్పటా వస్తుంది మేడం.
ఓకే
ఇలా వస్తుంది.
okay. Pochampally dupatta contrast matching వస్తుందండి దుపట్టా. ఇవి ఓన్లీ 3XL size మాత్రమేనండి. ప్రీవియస్ చూసినవి 3 సైజెస్ ఉంటాయి.
Next colour
and దీనికైతే దుపట్టా కూడా చాలా హైలైట్ ఇచ్చారండి.
అండ్ దీని దుపట్టా వచ్చేటప్పటికి మనకి ఫ్లోరల్ కాన్సెప్ట్. వావ్, అసలు దుపట్టాస్ కోసమైనా తీసుకోవచ్చండి. డిజైన్స్ అంత బాగున్నాయి ట్రెండీగా.
Next colour.
Okay,
ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ ఐటమ్ అండి, ప్యూర్ కాటన్ హ్యాండ్లూమ్స్ మాట. ఒక 1% అనేది షింక్ అవుతుందండి, అది కూడా మనం మెన్షన్ చేస్తున్నాము. ఇది కాక ఇది మనం రెగ్యులర్గా అమ్మే ఐటమ్ అండి.
అవును,
ఇంతకుముందు చాలామంది ఆన్లైన్లో పర్చేస్ చేశారు, వాళ్ళు యూజ్ చేస్తుంటారు కదా, మంచి ఫీడ్బ్యాక్ ఇస్తే బాగుంటుంది, కొత్త కస్టమర్స్కి సపోర్టింగ్గా ఉంటుంది అన్నమాట.
ఇది కూడా బాగుందండి. దుపట్టా కాంబినేషన్ బర్డ్స్ తో వచ్చింది. వీటిలో మెయిన్ గా దుపట్టాస్ బాగా హైలైట్ చేస్తారండి. కాటన్ డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి సార్ మన దగ్గర?
కాటన్ డ్రెస్ మెటీరియల్ అంటే మేడం మిస్ప్రింట్ ఉంటాయండి, మిస్ప్రింట్ ఉంటాయి.
మిస్ప్రింట్ ఉంటాయి. ఓకే, అవి ప్రైజెస్ అది ఎట్లా ఉంటుంది?
అవి ప్రైస్ వచ్చేసి 370 మేడం అది.
370. ఓకే, ఇంకా కలెక్షన్ కావాలి అన్నా సార్ని కాంటాక్ట్ చేయండి. మీకు వీలైతే పిక్స్ కానీ లేదు షాప్కి వచ్చారంటే లైవ్లో చూసుకోవచ్చు.
దుప్పటా
ఓకే, డేస్ ప్యాటర్న్ అండి. And next one mustard yellow అండి. Mustard yellow with elephants pattern. Okay, bottom and దీనికి దుపట్టా అండి, చిక్కు colour matching. Okay,
madam, ఇందులో ఇది ఒక కలర్ ఉంది madam, blue colour
blue colour. Okay, royal blue అండి. Next one neck patch work కాన్సెప్ట్లో వచ్చింది. Sky blue with pink shade అండి, onion pink bottom.
bottom
And దీనికి దుపట్టా వచ్చి స్ట్రైప్స్ ప్యాటర్న్ అనమాట. స్ట్రైప్స్ ప్యాటర్న్లో బోర్డర్లో చిన్న లీఫ్ డిజైన్ ఇచ్చారు.
dupatta.
అండ్ కలెక్షన్ అయితే చాలా ఉన్నాయండి. మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయండి. ఫ్యాబ్రిక్స్ అవన్నీ లైవ్లో చూసి తీసుకోవచ్చు. ఓకే,
కలర్ చాలా డిఫరెంట్గా ఉంటుందండి ఇది
రేర్ కలర్ అండి ఇది.
మేడం. ఇది ఒకటి మాత్రం చందేరి కాటన్ వచ్చింది మేడం చున్నీ అనేది, మిగతా అన్నీ కూడా కాటన్ ప్యూరు.
బాటమ్. ఓకే, దుపట్టా ఒకటి చందేరి.
ఇది ఒకటి చందేరి మేడం, Chanderi dupatta వస్తుంది ఇది.
Okay okay. And next one అండి, purple with green combination beads వచ్చాయండి.
బాటమ్
అండ్ దీని దుపట్టా చూసేద్దాం. This is the dupatta అనమాట. టూ కలర్ కాంబినేషన్ లో లీఫ్ డిజైన్ ఇచ్చారు చూడండి. దుపట్టా మ్యాచింగ్ కూడా చూడండి. దుపట్టాస్ ఏదంటే అది కాదు, ఎగ్జాక్ట్ మ్యాచింగ్స్ వచ్చాయి. Next one bird with mirror work ఇచ్చారండి ఈ ప్యాచ్ లో.
మనకి ఐటెంలో ఇది లాస్ట్ పీస్ అండి ఇది.
అండ్ దీని దుపట్టా అండి, this is dupatta, Kalamkari వచ్చింది.
ఇక నెక్ ప్యాటర్న్ మీద ఏ డిజైన్ అయితే ఉంటుందో అదే డిజైన్ చున్నీ కూడా వస్తుంది మేడం.
ఓకే.
నెక్స్ట్ ఇంకో ఐటమ్ చూద్దామండి. ఇది కూడా హ్యాండ్లూమ్ కాటన్ డ్రెస్ అండి.
ఓకే.
మనకి ఇది కాకపోతే ఏంటంటే అంబ్రెల్లా కటింగ్ వస్తుంది మేడం. ఇందాక మనం చూపించినన్ని కూడా సైడ్ కటింగ్, ఇది అంబ్రెల్లా కటింగ్ వస్తుంది అన్నమాట.
ఓకే.
ఇది లైనింగ్ కూడా మేడం ఇక్కడ వరకు వస్తుంది మేడం, పై వరకు వస్తుంది లైనింగ్ అనేది.
ఓకే. యోక్ పార్ట్ వరకు లైనింగ్ వస్తుంది.
ఇది అంతా కూడా లైనింగ్ ఉండదండి. అయితే క్లాత్ హెవీగా ఉంటుంది మేడం, దాని మీద కూడా క్లాత్ హెవీగా ఉంటుంది, అందుకని లైనింగ్ ఇప్పుడు మోడల్ ఇట్లా వస్తుందండి.
ఓకే. ఓకే.
ఇందులో 4 కలర్స్ అవైలబిలిటీ మేడం. సైజెస్ కూడా XXL ఉంది, 3XL ఉంది సైజెస్ కూడా.
ఓకే. బాటమ్ అలానా సార్, సింగిల్ టాప్?
బాటమ్ కూడా వస్తుంది మేడం.
ఓకే.
బాటము
మొత్తం ప్రింట్ అండి, కలంకారీ అండ్ బోర్డర్ లో కూడా బ్యూటిఫుల్ గా ప్రింట్ ఇచ్చారు. అండ్ దీనికి దుపట్టా కలంకారీ దుపట్టా. ఓకే.
చాలా చాలా బాగుంటుంది మేడం. ఇది లెంత్ కూడా ఇంకా ఎక్కువ వస్తుందండి, దానికంటే కూడా లెంత్ ఎక్కువ వస్తుంది అన్నమాట.
ఓకే.
అది లాంగ్ వస్తుంది అన్నమాట.
అంబ్రిల్లా అండ్ లాంగ్ వస్తుంది length.
అది ఇందులో 3XL 2XL madam.
3XL 2XL sir? Okay.
ఇందులో కలర్స్ కూడా చూపిస్తాను.
ప్రైస్ ఏమన్నా మారుతుంది?
ప్రైస్ వచ్చేప్పటికి 950 మేడం. ఇది Single piece
950 single. Okay. 2 తీసుకుంటే సార్?
50 రూపీస్ తగ్గించేస్తాను మేడం.
ఓకే.
అది
1800కి వచ్చేస్తాయండి 2.
నెక్స్ట్ ఇందులో 3 కలర్స్ అవైలబిలిటీ ఉంది మేడం.
ఓకే.
ఇంకో డిజైన్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను.
ఓకే.
ఈ డిజైన్లో ఈ 3 కలర్స్ 4 కలర్స్ టోటల్గా ఇంకో డిజైన్ కూడా వస్తుంది. కలర్స్ మాత్రం సేమ్, డిజైన్ ప్యాటర్న్ మారిపోతుంది అన్నమాట.
ఓకే.
అది 3XL next design అండి.
ఓకే. నెక్స్ట్ డిజైన్ కూడా చూద్దామండి. Okay.
Navy blue colour
elephants అండి, అంబారీ డిజైన్ వచ్చింది. Bottom
bottom
brick colour bottom అండి. అండ్ దీనికి dupatta. Okay, white combination dupatta.
sizes వచ్చేటప్పటికి XXL 3XL madam, 2 sizes.
Okay, 2 sizes అండి. Same 4 colours వస్తాయి.
ఇందులో కూడా same 4 colours madam.
Okay.
First colour
Mehndi colour అండి, pink and red mixed shade and grey. Okay, 4 colours వచ్చేసింది.
4 colours madam.
సింగిల్ పీస్ అయినా కొరియర్ ఉంటుందండి.
నెక్స్ట్ ఇంకో ఐటమ్ మేడం. నెక్స్ట్ నీ వీడియోలో కాటన్ శారీస్లో స్పెషల్ డిజైన్స్ మేడం, అన్నీ కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్తో వస్తాయి.
ఓకే.
ఖచ్చితంగా వాచ్ చేయండి, మీ నైబర్స్ కూడా షేర్ చేయండి. అది మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.
చూసారు కదండి కలెక్షన్ చాలా బాగుంది కదా, అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉందండి. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.